Hi friends, welcome back to our channel. ఈరోజు మనము మిల్ మేకర్ మంచూరియా చేయబోతున్నాము. 2 గుడ్లు వేసి చికెను మటను ఏమి కూడా సరిపోవండి దీని దగ్గర, అంత బాగుంటుంది. సండే టైం అప్పుడు ఇంట్లో చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ మరి తింటారు. మనము ఏ హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వెళ్ళనవసరం లేదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ రుచి వస్తుందండి. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు తక్కువ టైంలో. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ఇప్పుడు ముందుగా మిల్ మేకర్ని వేడి వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా స్పాంజ్ లాగా నానిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ అంతా పిండి పక్కకు తీసుకోవాలండి. వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. ఇక్కడ నేను 100 గ్రాముల వరకు మిల్ మేకర్లు అయితే తీసుకున్నాను. చిన్న మిల్ మేకర్లు అయితే బాగుంటాయండి. దీనికి 2 గుడ్లను అయితే తీసుకుంటున్నాను. 2 గుడ్లు సరిపోతాయి. ఈ గుడ్లు ఇప్పుడు కొట్టి దీనిలో వెయ్యాలి. ఈ గుడ్లు వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము ఎక్కువ మిల్ మేకర్లను కనుక తీసుకున్నామంటే ఇంకో గుడ్డు యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే మిల్ మేకర్లను బట్టి గుడ్లను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము దీనిలో ఇప్పుడు కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకుందామండి. ఒక్కసారి ఇంట్లో వాళ్ళు రుచి మరిగితే వదలమన్నా వదలరండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు అయితే కారం వేసుకోవాలి. ఇందులో కారం ఎక్కువ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుందండి, తినడానికి స్పైసీగా ఉంటుంది మంచూరియా. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇప్పుడు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మొత్తం అయితే దీనికి పట్టాలి కదా మిల్ మేకర్లకి. ఇలా కలిపిన తర్వాత 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో కలిపితే మొత్తం దానికి పట్టి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా చక్కగా పట్టేటట్టుగా కలుపుకోవాలి మనము. అలాగే రసంతో కూడా ఇది సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుందండి రసం చేసుకునేటప్పుడు. చూసారు కదా, ఇలా చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొంచెం హీటెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 5 స్పూన్ల వరకు వేయాలి, ఎందుకంటే మంచూరియా కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా కలిపి మిల్ మేకర్లని గుడ్లని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఈ ఉండలన్నీ ఒక దగ్గరికి ఉండిపోయినట్టు అనిపిస్తాయి, కానీ విడివిడిగా అయితే మనము చేసుకోవాలండి.
వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలపకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అలానే వదిలేయాలి. తర్వాత మనము విడివిడిగా దీన్ని విడదీసుకోవాలండి ఈ మిల్ మేకర్లన్నిటిని కూడా. ఎందుకంటే కార్న్ఫ్లోరు ఎగ్ వేసాం కాబట్టి ఇలా అతుక్కుపోతాయి ఒకటికొకటి. మనం బాగా విడదీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేగించాలి. ఒక 3 నిమిషాల పాటు అయితే పడుతుందండి ఇవి వేగడానికి. ఇలా వేగిన దానికి పక్కన పెట్టుకోవాలి తీసి ఈ కళాయి నుంచి. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. ఇలా బయటికి తీసుకున్న తర్వాత అదే కళాయిలో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు అర టీ స్పూన్ వరకు జీలకర్ర, పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ అండి, పెద్ద సైజువి. ఆనియన్స్ ఎక్కువ వేసుకునే బాగుంటుందండి ఈ మంచూరియాలో. ఆనియన్స్ వేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఈ మంచూరియా కానీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే మధ్యలోన చికెను మటను మరీ అడగరండి, అంత టేస్ట్గా ఉంటుంది. సాయంత్రం పూట అలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఉల్లిపాయలు వేగాయి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజు టమోటాలు వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ సాల్ట్ వేసుకోకండి. ముందుగా మనము ఎగ్స్లో వేసాం కాబట్టి. దీనిలో కొంచెం పసుపు, 1 స్పూన్ వరకు కారం, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి, ఒక అర టీ స్పూన్ వరకు. ఎందుకంటే మనము మిల్ మేకర్ కలిపేటప్పుడు గరం మసాలా వేయలేదు కాబట్టి దీనిలో వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాము, ఆయిల్ పైకి తేలుతుంది. ఇది మగ్గిన తర్వాత మనము మిల్ మేకర్లను అయితే ఇందులో వేసుకోవాలండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, ఖర్చు కూడా పెద్దగా ఉండదండి, రుచి అయితే అదిరిపోద్ది. చూసారు కదా చక్కగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం దీనిలో పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒకటి 4-3 వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మిల్ మేకర్లు తినేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు తింటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వేగించుకొని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లు వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకొని ఒక 3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని చక్కగా ఆయిల్ అంతా పీల్చుకొని బ్రౌన్ కలర్గా మారిపోతాయండి. 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేయాలి మూత పెట్టి. మంచూరియా అయితే ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతుంది.
ఇక్కడ నేను 3 నిమిషాలు అయితే ఉంచాను. చూశారు కదా ఎంత చక్కగా అయితే రెడీ అయిపోయిందో మిల్ మేకర్ మంచూరియా. చూడడానికే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా తొందరగా రెడీ చేసి తినేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, thank you for watching.